Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుతూ దేవుణ్ణి మహిమపరుద్దాం. సింహపు గుహలో దానియేలు, సింహపు గుహలో దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగో, షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండములో వేయబడెను, అగ్నిగుండములో వేయబడెను. నలుగురిగా కనబడినప్పుడు, నలుగురిగా కనబడినప్పుడు తోడుగనున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం. నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము బబులోను రాజైన దర్యావేషు దానియేలుతో చెప్పినటువంటి వాక్యము. క్రీస్తు పూర్వం 605లో బబులోనీయులు ఇశ్రాయేలు ప్రజలలో కొంతమందిని బందీలుగా తీసుకొని వచ్చిన ఆ గుంపులో దానియేలు కూడా ఉంటాడు. దానియేలు ఇంతింతై పెద్దవాడై, సకల విద్యలలో ఆరితేరిన వాడై, రాజు యొక్క సమక్షంలో రాజ్యమంతటిపై పెద్ద అధికారిగా నియమించబడతాడు. రాజ్యమంతటిపై అధిపతులుగా 120 మందిని రాజు నియమిస్తే, వారిపై ముగ్గురిని ప్రధానులుగా నియమించబడితే, ఆ ప్రధానులలో దానియేలు ముఖ్యుడు. అయితే దానియేలు బహునిష్ట కలిగినటువంటి దేవుని బిడ్డ. అయితే ఈ 120 మందికి దానియేలుపై ఈర్ష్య పెరిగి దానియేలుని ఏ విధంగానైనా తొలగించాలని లేదా చంపివేయాలని కుట్ర పన్నారు. అదేమంటే 30 దినముల వరకు రాజును తప్ప మరి ఎవ్వరిని తలచరాదు, సేవించరాదు. అలా సేవించిన వారిని భయంకరమైనటువంటి శిక్ష సింహపు బోనులో వేయాలి అని. అయితే దానియేలు ఆ శాసనాన్ని ధిక్కరించి నిత్యము ఆయన సేవిస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి రోజు ముమ్మారు ప్రార్థించేవాడు. తన ఇంటిపై కిటికీలు ఓపెన్ చేసి యెరూషలేము వైపు తాను చూస్తూ దేవుని ప్రార్థిస్తూ ఉన్న ఆ క్రమాన్ని వాళ్ళు పట్టుకొని ఆజ్ఞ మీరాడని శాసనం ప్రకారంగా దానియేలును శిక్షించాలని రాజు దగ్గర తీసుకొని వచ్చినప్పుడు రాజు శాసనాన్ని అతిక్రమించాడు కదా, దానియేలుని సింహబోన్లో వేయమంటూనే అంటాడు, నీ దేవుడైన యెహోవా, నిత్యం నువ్వు సేవిస్తున్నటువంటి నీ దేవుడైన యెహోవా నిన్ను రక్షిస్తాడు అనేటువంటి మాట ఆ దర్యావేసు దానియేలుతో అన్నాడు. అది నిజమైంది. సింహాలు దానియేలుని ఏమీ చేయలేదు. తెల్లవారు వచ్చి చూసేసరికి దానియేలు అని పిలిచాడు. రాజు చిరంజీవి అవుగా కానీ మంచి మాటలతో పలకరించాడు. రాజుకు సంతోషమై దానియేలు ఏ తప్పు చేయలేదని దానియేలు మీద నెపం వేసిన వారిని తీసుకొని వచ్చి, వారే కాకుండా వారి కుటుంబ సభ్యులందరినీ అదే శిక్ష గురి అందరినీ సింహబోన్లో వేయడం, ఒక్కరు మిగలకుండా తుత్తునియలుగా సింహాలు తినివేయడం, ఇది ఒక గొప్ప అద్భుత కార్యం. గనక రాజుకు దానియేలు మీద అంత గొప్ప నమ్మకం. దానియేలు నీతిపరుడు, న్యాయవంతుడు, మంచి జ్ఞాని గనక రాజు బహుగా ప్రేమించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు మరి నిష్ఠ కలిగిన నిజమైన దైవ సేవకులు, దేవుని కొరకు తమ ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారిని కూడా రకరకాలుగా శిక్షలు వేయాలని, చంపాలని చూసేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారి నుంచి దేవుడు వారిని తప్పిస్తూ ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈనాడు ఈ వేకోజామున మనము ఇలాంటి శిక్షలకు గురయ్యే వాళ్ళని, నిందల పాలయ్యే దేవుని బిడ్డల గురించి వ్యాధిగ్రస్తులైనటువంటి బిడ్డల గురించి, రకరకాల ఇబ్బందుల గుండా ప్రయాణం చేస్తున్నటువంటి దేవుని బిడ్డల గురించి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక విశ్వాసంతో కూడిన ప్రార్థన దేవుడు వింటాడు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని అంటాడు. కనుక మనము ఈ వేకువజామున దైవ సేవకుల కొరకు, సువార్తికుల కొరకు, దేవుని పక్షాన్ని నిలబడినటువంటి అధికారుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఎంతోమంది అధికారులు ప్రభుత్వంలో పనిచేస్తూ నమ్మకమైనటువంటి బిడ్డలుగా నీతివంతమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారు కూడా నిత్యం ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నారు దానియేలు వలె. కనుక వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారికి తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. వేకువజామున నువ్వు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన నీ మాటలను బట్టి వందనాలు. అయ్యా, దానియేలు వలె తండ్రి మా దేశంలో ఎంతోమంది నీ బిడ్డలు నీతివంతమైన పరిపాలన అధికారంలో ఉండి చేస్తూ ఉన్నారు. అవినీతి లేని పరిపాలన చేస్తూ ఉన్నారు. తండ్రి, అవినీతి కలిగినటువంటి పరిపాలకులు వారి మీద నిందలు వేస్తూ ఉంటున్నారు. వారిని మరి ఉద్యోగాల నుంచి తొలగించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జైళ్ళలో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. నీ బిడ్డలను వెన్నడు చేయి విడిచేవాడవు కావు గనుక నీ బిడ్డలని దానియేలును కాపాడినట్లుగా కాపాడండి. ఎవరు మరి జబ్బుతో ఉన్నారో, ఎవరు రోగపీడితులై ఉన్నారో, ఎవరు ఆర్థిక పరిస్థితిలో ఉన్నారో వారందరికీ నీ కరుణాహస్తం అందించి వారిని కాపాడి, వారిని బలపరిచి ప్రభువా వారికి స్వస్థతలనిచ్చి నీవు మహిమ పొందుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.